అంబేడ్కర్ విగ్రహానికి స్లాబ్ నిర్మాణ పనుల కోసం మంత్రి నిమ్మల శ్రమదానం చేశారు. కూలీలతో కలిసి కడ్డీలు మోశారు. వెల్డింగ్ పని చేశారు. కార్పెంటర్ అవతారమెత్తారు. స్లాబ్ సెంట్రింగ్లో భాగంగా చెక్కలు అమర్చి మేకులు కొట్టారు. అనంతరం ఇనుప చువ్వలు కత్తిరించి వాటిని స్వయంగా పైకి తీసుకెళ్లి సెంట్రింగ్లో అమర్చారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మండలం చింతపర్రులోని అరుంధతిపేటలో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఏళ్ల తరబడి ఎటువంటి రక్షణ లేకుండా ఎండకు వానకు అలాగే ఉన్న అంబేడ్కర్ విగ్రహానికి రక్షణగా స్లాబ్ను నిర్మించి నిర్మించేందుకు నిధులిచ్చినట్లు మంత్రి తెలిపారు. నియోజకవర్గంలోని అంబేడ్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలన్నింటికీ స్లాబ్ నిర్మాణాలను దశల వారీగా పూర్తి చేస్తామన్నారు. అంబేడ్కర్ జయంతి సందర్భంగా పట్టణంలోని గాంధీ బొమ్మల కూడలిలోని అంబేడ్కర్ విగ్రహానికి పార్టీ నేతలు, కార్యకర్తలతో కలిసి మంత్రి నిమ్మల నివాళులర్పించారు.
నేను రాజకీయాల్లోకి వచ్చింది, అదేవిధంగా నా తండ్రి పేరున ధర్మారావు ఫౌండేషన్ స్థాపించి సేవా కార్యక్రమాలు చేస్తున్నది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి సమసమాజ స్థాపన ఏదైతే ఉందో దానికి అనుగుణంగా పనిచేయాలనే ఉద్దేశం అని చెప్పి మీ అందరికీ తెలుసు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఆ రోజు నూట ఇరవై ఐదవ జయంతోత్సవాలను మన పాలకొల్లు నియోజకవర్గంలో సంవత్సరం పొడవునా కూడా అత్యంత అద్భుతంగా ఘనంగా నిర్వహించారు. మన పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి అంబేద్కర్, అదేవిధంగా బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలకి స్లాబ్లు వేసి అత్యంత సుందరంగా భవిష్యత్తు భావితరాల వారికి వారి యొక్క స్ఫూర్తినిచ్చేటువంటి విధంగా నిర్మాణం చేయాలని సంకల్పించినటువంటి పరిస్థితి. మరి ఏదైతే చింతపర్రు గ్రామము అరుంధతిపేటలో ఇప్పుడే అంబేద్కర్ గారి విగ్రహాన్ని చూస్తూ ఉన్నాం. మరి సంవత్సరాల తరబడి అట్లా ఎండకు వానకు తడుస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి ఈరోజు మళ్ళీ మనం దగ్గరుండి ఈ యొక్క నిర్మాణ పనులకి నిధులు ఇవ్వడమే కాదు, శ్రమదానం కూడా చేసి ఈరోజు ఈ పనులు పూర్తి చేస్తూ ఉన్నా. మరి నిత్యం నాకు అవకాశం ఉన్న నియోజకవర్గంలో ఉన్న రోజులు కూడా పని చేస్తూ ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తానని చెప్పి మీ ద్వారా అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను.